హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఈ మధ్య కాలంలో ఈ 2-3 డేస్ నుంచి బాగా వైరల్ అవుతుంది. ఓఎస్లో వాలెట్లో కుప్పలు తెప్పలుగా వేలలో లక్షల్లో డాలర్ పడడం జరుగుతుంది. అది ఎస్పెషల్లీ మన తెలుగు లీడర్స్కి కొంతమందికి. వాటి గురించి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తానండి. 2-3 డేస్ నుంచి బాగా వైరల్ అవుతున్నాయి కొన్ని ఆడియో మెసేజ్లు, ఫోన్ రికార్డులు. అవి మన గ్రూప్లలో బాగా సర్క్యులేట్ అయ్యి వైరల్ అవుతున్నాయి. అది మన ఫౌండర్స్ అందరూ చూడడం జరుగుతుంది. వాళ్ళు కొన్ని రకాలుగా సంతోషించడం, కొన్ని రకాలుగా కంగారు పడడం, కొన్ని రకాల టెన్షన్ పడడం జరుగుతుంది. కొంతమంది నాకు పర్సనల్ కూడా మెసేజ్, డబ్బులు వస్తున్నాయా, మాకు రాలేదు, నిజమేనా కాదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అయితే నేను కొంతమందితో డైరెక్ట్ ఫోన్ మాట్లాడడం కూడా జరిగింది. ఏంటి అంటే కొంతమంది నాకు ఒక లింక్ పంపించారు. కొంతమంది యూట్యూబర్స్ మన వాళ్ళు ఆ వాయిస్ రికార్డు కానీ కాల్ రికార్డ్ వాయిస్ని యూట్యూబ్లో వీడియోలో చేసి పెట్టడం జరిగింది. నేను కూడా వినడం జరిగింది. ఏంటంటే ఆ వీడియోలో ఏముందంటే హెచ్ఎస్బిసి అనే బ్యాంకులోకి విత్డ్రాల్ చేసుకోవడం జరిగిందంట. ఆ బ్యాంకు మేనేజరు డబ్బులు అయితే ఓఎస్లో ఎవరికైతే పడ్డే డబ్బులు, తన పేరు సంథింగ్ వద్దు, తెలుసు పేరు, వాళ్ళ బామ్మడి దాని మేనేజర్ అంటే కూర్చోబెట్టి అప్పటికప్పుడు అకౌంట్ తీయించి ఆ బ్యాంకు విత్డ్రాలు పెడితే డాలర్ is equal 90 రూపాయలు లెక్క వేయడం జరిగిందంట. అట్లా ఒక 20 లక్షలు తీసుకున్నంట అలాకెళ్ళి. నేను విన్న వీడియోలో, అంటే కాల్ రికార్డింగ్ వీడియో, అది మన యూట్యూబరు ఒక యూట్యూబరు పెట్టడం జరిగింది యూట్యూబ్లో. నాకు మన సరౌండ్ ఉన్న వాళ్ళు విన్న తర్వాత నాకు షేర్ చేయడం జరిగింది. నేను కూడా విన్న వీడియోని. వాళ్ళు ఉన్న మ్యాటర్ ఇది. 20 lakhs తీసుకోవడం జరిగిందంట. ఈ విత్డ్రాల కోసం ఒక 8 బ్యాంకులను కేటాయించడం జరిగిందంట. SBI, HDFC, Axis bank, HSBC ఇలా ఒక 8 బ్యాంకులకు ఇవ్వడం జరిగిందంట. వీళ్ళు హెచ్ఎస్బిసిలో తీసుకోవడం జరిగిందంట. ఈ వాయిస్ రికార్డ్ అయితే ఎవరైతారో ఆయన హెచ్డిఎఫ్సి తీసుకున్నంట. హెచ్డిఎఫ్సిలో 91 రూపాయలు ఇవ్వడం జరుగుతుందంట డాలర్కి, is equal to Indian currency అది చెప్పడం జరుగుతుంది. అలా అది విన్న తర్వాత మన ఫౌండర్స్, నా నియర్ బై ఉన్నవాళ్ళు, మన సర్కిల్లో ఉన్నవాళ్ళు, సార్ మాకు వల్లేదు, మాకు ఇంకా రాలేదు, ఎందుకు, ఇది నిజమా కాదా అని చెప్పి సతమతం అవ్వడం జరుగుతుంది.
ఒకటండి, ఒక రూమరు, ఒక తప్పుడు సమాచారం క్రియేట్ చేయాలన్నా కొంచెం నమ్మేటట్టు ఉండాలి. ఇది ప్రాక్టికల్గా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏ విధంగా పాసిబుల్ అవుతుందో. 20 లక్షలు, 30 లక్షలు ఏ విధంగా? అసలు ఓఎస్లో డాలర్లు ఏ విధంగా పడుతున్నాయి? ఒకవేళ పడ్డా మన యాష్ ముఫారే గారు ఒక పాపప్, ఒక వెబినార్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది కదా. అంటే ఈ డాలర్ల విషయం గురించి మన LC members Red Redfern, Julie, Chris Johnson, Mike Ellis, Susie, ఇట్లా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి తెలియదా? వాళ్ళకు కూడా పడాలి కదా, మరి నాకు కూడా పడాలి కదా, మన వాళ్ళందరికీ పడాలి కదా. వీళ్ళందరికీ కాకుండా ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది తెలుగు లీడర్స్, అది కొత్త లీడర్స్, కొత్తగా పుట్టుకొచ్చిన లీడర్స్, కొన్ని పేర్లు ఉన్నాయి, అవి కూడా అవసరం లేదు, అందరు తెలుసు, అందరు చూస్తారు కూడా. వాళ్ళకి మాత్రం పడడం ఏంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రాక్టికల్గా. ఇప్పుడు మన యాష్ ముఫారే గారు కొన్ని నెలల కింద Onpassive అనేది వెహికల్ ఇరిగిపోవడం జరిగింది. హైవే పక్క పోటీ మనం పార్క్ చేయడం జరిగింది. అది కొంచెం టైం పడుతుంది, కానీ ఎంత టైం పట్టేది కూడా తెలియదు. కాబట్టి నేను కొత్త డైరెక్షన్, కొత్త కంపెనీ తీసుకురావాలనుకుంటున్నా అని మనం అడిగి ఈ విక్టరీ విత్ యాష్ అనేది ట్రైనింగ్ సెంటర్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇది అది పనిచేసేది అయితే, అది డబ్బులు ఇచ్చేదే అయితే పక్కకు పెట్టాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ మనకు 2 ఇయర్స్ బ్యాక్ నుంచి మన వ్యాలెట్లలో కొన్ని కొన్ని డాలర్స్ ఉన్నాయి, కొందరికి వేలలో ఉన్నాయి, కొందరు లక్షలలో, కొన్ని వందలలో, కొన్ని పదులలో ఉన్నాయి డాలర్స్. 2 ఏళ్ళ కింద నుంచి ఇప్పటి వరకు విత్డ్రాల్ చేసుకోవడానికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వీలు లేదు. అలాంటిది లక్షల కొద్దీ, వేల కొద్దీ డాలర్స్ ఏ విధంగా వస్తాయండి? అంటే మరి కంపెనీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మన ఫౌండర్స్ ప్రతి ఒక్కరికి తెలియాలి కదా, తెలియకుండా అయితే ఉండదు కదా. వీళ్ళకే మాత్రం ఎలా తెలుస్తుంది? వీళ్ళకి మాత్రమే ఎందుకు తెలుస్తుంది? అది తెలుగు లీడర్స్, అది కొంతమంది కొత్తగా పుట్టుకొచ్చిన కొత్త కొత్త లీడర్స్, వాళ్ళకి మాత్రం ఏ విధంగా పడ్డాయి? మరి యాష్ ముఫారే గారు తెలియకుండా పడుతుందా, లేకపోతే మన రెడ్ రెఫరెన్ గారు, మన జూలీ మేడం గారు, గుస్మిందన్ దిలారు, ఇలా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి తెలియకుండా పడుతుందా? ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని ఓఎస్లో పాపప్ రాక నెల రోజులు అయిపోయింది. అది ఓ న్యూస్ 20 పార్ట్ 1 వచ్చి 30 డేస్ అయిపోయింది. మన విక్టరీ విత్ యాష్లో దాదాపు 45 రోజులు, 45 రోజులు అవుతుంది. మన యాష్ ముఫారే గారే 45 డేస్ నుంచి, నెల రోజుల నుంచి సైలెంట్ ఉండడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనే సిచ్యువేషన్లో చాలామంది ఆలోచించడం, స్ట్రెస్ ఫీల్ కావడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా డైరెక్ట్ ఎవరు చెప్పకుండా డైరెక్ట్ డాలర్ ఎట్లా వేస్తాడండి? ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి, ఎలా పాసిబుల్ అవుతుంది? సరే, వస్తే సంతోషమే కదా, ఏది మరి ఎవరికి రాలేదే. ఒకవేళ నిజంగా డాలర్స్ పడి ఉంటే వాతావరణం ఇలా ఉంటుందా అండి? ఎంత హల్చల్ ఉంటుంది.
ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, యాష్ ముఫారే తెలియకుండా, ఎల్సీ మెంబర్స్ తెలియకుండా, మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద లీడర్లు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి తెలియకుండా వీళ్ళు మాత్రమే పడడం ఏంది? ఆ పడ్డ వ్యక్తి కూడా I think Warangal అని చెప్పిండు, వరంగల్ సైడ్ అని చెప్పిండు. ఎలా పాసిబుల్? మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఫేక్ న్యూస్ ఇలాంటివి క్రియేట్ చేసి సొంతంగా క్రియేట్ చేసి వీళ్ళు సోషల్ మీడియాలో వదలడం జరుగుతుంది. అది విన్న కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ కావచ్చు, హోప్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ సతమతం అవ్వడం జరుగుతుంది, కంగారు పడడం జరుగుతుంది. ఈ రూమర్స్ని ఎందుకు సర్క్యులేట్ చేయడం, ఈ అబద్ధాలను ఎందుకు నిజంగా నమ్మించే ప్రయత్నం చేయడం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ నా పర్సనల్గా చెప్తున్నానండి, ఇవన్నీ అన్నీ ఫేక్ అండి. ఒకవేళ నిజంగా పడేది ఉంటే, వచ్చేది ఉంటే మన యాష్ ముఫారే గారు ఖచ్చితంగా పాపప్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. పాపప్లో చెప్పకుండా అయితే ఏది జరగదు. ఓకేనా అండి? అందుకే ఇకనైనా ఇలాంటి రూమర్స్ చూడండి, వినండి, ఇది ఎంతవరకు నిజమా కాదని కూడా ఆలోచించండి ఒకసారి. అంతే తప్పించండి ప్రతీది నిజమే అనుకొని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఏదైనా సరే యాష్ ముఫారే గారి నుంచి వస్తే తప్ప ఏది నిజం కాదు. తను చెప్పంది ఏది జరగదు. ఇప్పుడు అంత ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎల్సీ మెంబర్స్ కూడా ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, దాని భవిష్యత్తు ఇట్లుంది, దాని ఫ్యూచర్ ఇలా ఉండబోతుంది చెప్పడం తప్ప దానికి ప్రాపర్ డేట్ అని ఎవరు చెప్పలేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి. అది ఎవరికి తెలుసు? యాష్ ముఫారే గారికి తప్ప ఎవరికి తెలియదు. అందుకని మన యాష్ ముఫారే గారు చెప్పిందే ఫైనల్, చెప్పిందే కన్ఫర్మ్. ఇవన్నీ ఖాళీ ఉన్న సమయంలో ఏం తోచగా ఏదో ఒకటి తిప్పాలి కదా సోషల్ మీడియాలో అని చెప్పేసి ఇలా తిప్పడం జరుగుతుంది. ఇవన్నీ నిజాలు కాదు, ఒక్కసారి ఆలోచించండి, ఏది నమ్మకండి. ఒక మెసేజ్ వచ్చినప్పుడు, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత క్లియర్గా ఆలోచించండి, ఇది ఎంతవరకు నిజం కావచ్చు కాకపోవచ్చు అని మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, ప్రతిదానికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. ఓకేనా? నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.